Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి పద్నాలుగో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. స్టాక్ అయితే అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అందుతుంది. అలాగే హైపర్ ఉంటే హైపర్ క్లిక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.